కాదు, ఏడ చూసినా సరే ఒక లారీలో కోవా బన్ అని చెప్పేసి అమ్ముతా ఉన్నారు. ఏదైతే కోవా యూజ్ చేస్తారో అవన్నీ కొన్ని కెమికల్స్తో, వ్యర్థాలతో, ఇంకా పంది కొవ్వుతో రెడీ చేస్తున్నారు అని తెలుస్తూ ఉంది. చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా దాని మీద ఇప్పుడు వీడియోలు కూడా చేస్తూ ఉన్నారు. అసలు ఏంటి అంటే బేసికలీ మనం ఒక కేజీ కొనాలంటేనే బయట 200 300 ఉంటుంది కదా, దాన్ని తీసుకొచ్చి 10 రూపాయల బన్నులో పెట్టి అంటే చాలా తక్కువ ప్రైస్కి అమ్ముతూ ఉన్నారు. ఎంతవరకు కరెక్ట్ అంటారు? అండ్ రీసెంట్లీ సమ్మక్క సారక్క జాతరలో కూడా ఎక్స్పైర్ అయిన బ్రెడ్ని తీసుకొచ్చి అమ్ముతా ఉన్నారు. ఇది తెలియక చాలా మంది తింటున్నారు కదా, సో అట్లా తినడం కరెక్ట్ అంటారా లేకపోతే ఏంటి?
కరెక్ట్ ఎట్లయితే మన ఆరోగ్యానికి హానికరమే కాదు. పంది కొవ్వు నువ్వు చదువుతున్నా, నేను ఇంకోటి చదువుతున్నా, ఏ కొవ్వు పెట్టి కల్తీ చేసినా కల్తీ అన్నీ వస్తున్నాయిగా తినే వాటిల్లో. బన్ను దాంట్లోనే కదా అన్నిట్లో వస్తుంది. పందుల్లో మనం ఎగబడి తిన్నన్నాళ్ళు కల్తీ వస్తూనే ఉంటుంది. నెక్స్ట్
ఏంటి అయిపోయిందా? సారీ.
బన్నులోనే కాదు, ఇప్పుడు బన్ను చిన్న 10 రూపాయలది దాంట్లోనే కల్తీ కలుతుంది. అది తింటే మగవాళ్ళకి పిల్లలు పుట్టే యోగం పోతుందని స్పష్టంగా చెబుతున్నారు. దానివల్ల మరి మనకు ప్రమాదం జరిగినప్పుడు అది ఒకటే కాదు కదా. ఇప్పుడు అది చిన్న చిన్న మధ్యతరగతి మనిషి అది పెట్టింది, దానివల్ల మన ఆరోగ్యం పాడైపోతుందని తెలుసు, తెలిసి కూడా పందుల్లో ఎగబడి తింటున్నారు. వాడికి అందుకనే అలసినప్పుడే కదా కల్తీ జరిగేది. ఆ ఒకటే కాదుగా, ఆ బన్ను కేకు వాడు కల్తీ చేసిండని వాడిని నోటితోటే తినిపించారు చుట్టూ నలుగురు కలిసి.
అవును.
మరి ఇంకా పెద్ద పెద్దలు కూడా కల్తీ చాలా జరుగుతున్నాయి కదా. ఒక ఆయిలే కాదు, ఇప్పుడు చిన్నపిల్లలకు రాసే పౌడర్ కూడా కల్తీ పౌడర్ రాయొద్దని అంటారు. పౌడర్లో కల్తీ, సబ్బులో కల్తీ, నూనెలో కల్తీ, ప్రతి ఒక్క దాంట్లో కల్తీ. మరి అన్నిటికీ అట్నే స్పందించవచ్చుగా. ఇప్పుడు 10 రూపాయలు బన్ను కేకు దాంట్లో కల్తీరా, మాకు ఆరోగ్యం హానికరంరా, మాకు పిల్లలు పుట్టారా అని చుట్టూ నలుగురు తలిగి వాడిని తిట్టి పన్ను తినిపించాను. మరి ఇంకా మనకు ఆరోగ్యం హానికరమయ్యే చాలా ఉన్నాయి కల్తీ జరిగేది. తాగే పాలు కూడా కల్తీగా. మరి ప్రతి ఒక్కదానికి అట్నే స్పందించి వాళ్ళు కల్తీ చేసినట్టు వాళ్ళనే దాపిస్తే మనకు అసలు కల్తీ రాదుగా.
మరి ఇంత జరుగుతున్నప్పుడు ఇన్ని తెలిసా కూడా మళ్ళీ మళ్ళీ దాని దగ్గరికి ఎందుకు పోతారు, దాన్ని ఎందుకు కొంటారు?
అందుకే బుద్ధి లేదు. మరి మాకు తెలిసి కూడా అది కల్తీ, మన ఆరోగ్యానికి హానికరం, బయట ఫుడ్ తినొద్దు అని చెప్పినా కూడా ఎగబడి తింటున్నాం కదా. తిన్నందుకు అందుకే కల్తీ వస్తూనే ఉంటుంది. మనం మారితే కానీ అవి మారుతాయి. మనం మారినప్పుడు ఏది మారదమ్మా, ఒక కల్తీ కాదు, ఏది మారదు. మనం మారినంతసేపు మన మీద మనకే అవగాహన లేనప్పుడు బయట వాడు ఏదైనా చేసుకొని వస్తాడు. వాడు మనం వాడు పెంట పెట్టుకొని వచ్చినా తినటానికి ఎగబడుతుంటుంది పిచ్చుకోకల్లా. మరి వాడు పెట్టుకొని వస్తాడు మన కోసం. మనకి మన మీద మనకు అవగాహన లేనప్పుడు ఏం చేస్తాం? నెక్స్ట్
బేసికల్లీ బ్రెడ్ అంటేనే ఒక హెల్తీ ఫుడ్ అంటారు. జ్వరం వచ్చినా లేకపోతే అనారోగ్యం పాలైనా ఎవరైనా బ్రెడ్డే తింటారు. తర్వాత మజ్జిగ లాంటి ఐటమ్స్ అవి ఇవి తాగుతూ ఉంటారు కదా. ఏదైతే ఆ వెన్న ఉంటుందో అది కూడా చాలా మంచిది బాడీకి. బట్ ఆ రెండింటిని అలా కల్తీ చేసి అమ్మడం కూడా కరెక్ట్ కాదు. బట్ ఇలాంటివి చాలా జరుగుతున్నాయి కదా సొసైటీలో. ఎందుకంటారు డబ్బులకి ఆశపడి మనుషుల ప్రాణాల మీదకి ఎందుకు తీసుకొస్తున్నారు అన్నది పాయింట్.
డబ్బుకు ఆశపడి ఏది దేనికైనా దిగజారుతుంది.
బ్రెడ్ ఆరోగ్యానికి మంచి. రెండు రకాల బ్రెడ్ ఉందమ్మా దాంట్లో. మీరేం బ్రెడ్ అంటారు, ఇంగ్లీష్ చదువుకున్నారు కాబట్టి మేమే నా రొట్టె అంటాం దాన్ని. దాన్ని రెండు రకాలు వాడింది. నాన్ రొట్టె తింటే జ్వరం వచ్చినా తినేది ఏంటంటే సింగల్ తింటారు, దాంట్లో కలిపింది తినరు. కలిపింది తినేది ఎవరంటే ఇప్పుడు సిటీలో కొద్దిగా స్టైల్ తిరుగుతారు కదా పిల్లలు, మీలాంటి వాళ్ళే తినేది, మాలాంటి వాళ్ళని తినవు. మాకేంటంటే సింగిల్ బెడ్ తినేది అనమాట. పిల్లలకు పాలు పడితేనే బాలింతలు సింగిల్ బెడ్ ఏదైనా జ్వరం వచ్చిన వాళ్ళు తినేది. మీలాంటి వాళ్ళు ఏంటంటే నైస్గా ఉండటానికి ఆ 10 రూపాయలు తీసుకొని దాంట్లో పెట్టి క్రీమ్ పెట్టి తినేది, మీరు తినేది, మేము కాదు తినేది. అందుకని ఇప్పుడు మీకే ప్రాబ్లం వస్తుంది. ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ ఇప్పుడు పిల్లలు ఆలస్యం అవుతుందంటే దేనికి? ఈ ఆరోగ్యానికి హానికరం జరిగే వస్తువులన్నీ తినబట్టే కదా. ఒక బ్రెడ్డే కాదు, ఏది పట్టినా జంక్ ఫుడ్ తింటే మీకు ఆరోగ్యానికి మంచిది కాదు అని చెబుతారు.